ఒకవేళ ఈ వీడియో నీకు ఈరోజు వచ్చిందంటే దయచేసి దీన్ని బ్యాక్గ్రౌండ్ నాయిస్లా ప్లే చేయకు. ఒక్క సెకండ్ ఆగు, ఊపిరి పీల్చు. మరి ఇది కూడా ఏంజల్ నంబర్ వీడియో అని అనుకోకు. ఎందుకంటే ఇప్పుడు జరగబోయేది వినడానికి సింపుల్గా అనిపిస్తుంది, కానీ ఫీల్ అయిన తర్వాత నువ్వు ముందులా ఉండవు. ఈరోజు యూనివర్స్ నీకు ఈ వీడియోను సజెస్ట్ చేయలేదు. ఈరోజు యూనివర్స్ నిన్ను ఆపింది. మరి ఇది నువ్వు కూడా తెలుసు. ఎందుకంటే నువ్వు నిజంగా బిజీగా ఉంటే, నీకు ఫరక్ పడకపోతే నువ్వు ఇక్కడి వరకు వచ్చేవాడివి కావు. ఇప్పుడు శ్రద్ధగా విను. 9999 ఇది కేవలం ఒక నంబర్ కాదు. ఇది ఏ మ్యాజిక్ ట్రిక్ కాదు. ఇది ఏ షార్ట్ కట్ కాదు. 9999 ఒక మూమెంట్. అలాంటి పాయింట్ ఎక్కడా విషయాలు గట్టిగా బ్రేక్ అవ్వవు, కేవలం నిశ్శబ్దంగా మారిపోతాయి. బహుశా నువ్వు నోటీస్ చేసి ఉండవచ్చు, ఇటీవలి రోజుల్లో నీకు అలసట ఎక్కువగా అనిపిస్తోంది. ఎలాంటి రీజన్ లేకుండా మనసు బయటే ఉంటోంది. ప్రజలతో మాట్లాడాలని అనిపించడం లేదు. మరి అయినా లోపలెక్కడో ఏదో చెప్తోంది, ఇప్పుడు కనీసం ఏదో మారాలి. కానీ నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు ఏమిటని. ఇదే అది. ఎక్కడా చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. వాళ్ళనుకుంటారు, బహుశా నేను వీక్ అయ్యాను, బహుశా నా ఎనర్జీ లో ఉంది, బహుశా నేను ఓవర్ థింక్ చేస్తున్నాను. కానీ సత్యమేమిటంటే ఇది వీక్నెస్ కాదు, ఇది ఎగ్జాస్ట్ కాదు, ఇది బ్రేకింగ్ కాదు, ఇది క్లోజర్. 9999 అప్పుడు కనిపిస్తుంది యూనివర్స్కు తెలిసినప్పుడు నువ్వు అన్నీ సహించేశావు, నీకు సహించకూడనివి. ప్రతిసారీ అడ్జస్ట్ చేయడం, ప్రతిసారీ కాంప్రమైజ్ చేయడం, ప్రతిసారీ మౌనంగా ఉండడం, ప్రతిసారీ స్ట్రాంగ్ అవ్వడం. మరి అయినా ఎవరూ అడగరు నువ్వు బాగున్నావా. ఈరోజు యూనివర్స్ అడుగుతోంది. ఒకవేళ ఈరోజు నువ్వు ఇది వింటున్నావంటే అంటే నువ్వు అలాంటి వ్యక్తివి ఎవరు చాలా కోల్పోలేదు, కానీ వదిలేశాడు. రిలేషన్షిప్స్ ఎక్కడా నువ్వు నిన్ను చిన్నగా చేసుకునేవాడివి, అలవాట్లు నిన్ను వెనక్కి లాగేవి. మరి అలాంటి వర్షన్లు ఇప్పుడు నీవి కావు. 9999 అంటే ఇప్పుడు మరి క్యారీ చేయకు. గిల్ట్ కానీ పాత విషయాలు కానీ అలాంటి వర్షన్ ఇప్పుడు నిన్ను అలసిపోయేలా చేస్తుంది. కానీ ఇక్కడ ఒక విషయం ఉంది, చాలా తక్కువ మంది చెప్తారు. 9999 వచ్చిన తర్వాత తక్షణమే ఫైర్ వర్క్స్ జరగవు, తక్షణమే గుడ్ న్యూస్ రాదు, తక్షణమే అంతా క్లియర్ అవ్వదు. ముందు వస్తుంది ఒక వింత శాంతి. అలాంటి శాంతి కొంచెం అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది, ఎందుకంటే నువ్వు కేయాస్కు అలవాటు పడిపోయావు. మరి ఇక్కడే మంది భయపడతారు. వాళ్ళు చెప్తారు, ఏమీ ఫీల్ అవ్వడం లేదు, ఏమీ జరగడం లేదు, బహుశా ఇదంతా ఇమాజినేషన్. కాదు, ఇదే అతిపెద్ద సైన్. డోర్ తెరుచుకుంది. డోర్ అప్పుడు తెరుచుకోదు శబ్దం వచ్చినప్పుడు. డోర్ అప్పుడు తెరుచుకుంటుంది శబ్దం అయిపోయినప్పుడు. ఇప్పుడు శ్రద్ధ పెట్టు, మరికొన్ని రోజుల్లో నీతో ఇది జరగవచ్చు. కొందరు ప్రజలు స్వయంగా దూరమవుతారు. కొన్ని విషయాలు అకస్మాత్తుగా మీనింగ్లెస్గా అనిపిస్తాయి. కొన్ని విషయాలు ముందు ముఖ్యమైనవి ఇప్పుడు భారంగా అనిపిస్తాయి. మరి నువ్వు అనుకుంటావు, నేను వియర్డ్గా ఫీల్ అవుతున్నానా? ఎందుకంటే నువ్వు మారడం లేదు. నువ్వు ఎగ్జిట్ చేస్తున్నావు ఒక ఫేజ్ నుంచి, ఒక సైకిల్ నుంచి, ఒక పాత చాప్టర్ నుంచి. 9999 యొక్క అసలు పని ఏదో జాయిన్ చేయడం కాదు, ఏదో తొలగించడం. మరి అది తొలగినప్పుడు ఖాళీతనం అనిపిస్తుంది. కానీ అదే ఖాళీతనం కొత్త డైరెక్షన్కు స్థలం సృష్టిస్తుంది. ఒకవేళ నువ్వు ఇప్పటికీ ఈ వీడియో వింటున్నావంటే అంటే నీ సోల్ రెడీ, కానీ మైండ్ ఇప్పుడు ప్రశ్నలు అడుగుతోంది, మరి ఇది నార్మల్? మరి భాగంలో నేను నీకు చెప్తాను, ఎందుకు 9999 తర్వాత మంది తమను తాము ఒంటరిగా ఫీల్ అవుతారు? ఎందుకు ఈ లోన్లీనెస్ యాక్చువల్గా ప్రొటెక్షన్ అవుతుంది? మరి ఎందుకు ఈ ఫేజ్లో తప్పు డెసిషన్స్ తీసుకోవడం అతి సులభమవుతుంది? అందుకే ఇప్పుడు ఎక్కడికి వెళ్లకు. ఎందుకంటే ఒకవేళ నువ్వు ఈ పాయింట్ మిస్ చేశావంటే మొత్తం మీనింగ్ ఉల్టా అర్థం చేసుకుంటావు. ఎందుకంటే 9999 తర్వాత వచ్చేది అందరికీ అవ్వదు. ఒకవేళ ముందు భాగం తర్వాత నీకు కొంచెం ఖాళీతనం ఫీల్ అయిందంటే భయపడకు. ఇదే అది ఎక్కడ చాలామంది తిరిగి వెనక్కి తిరిగిపోతారు. ఎందుకంటే మనిషికి నొప్పి నుంచి కాదు, నిశ్శబ్దం నుంచి భయం. ఇప్పుడు శ్రద్ధగా విను. జీవితంలో చాలా విషయాలు బ్రేక్ అవుతున్నప్పుడు శబ్దం ఉంటుంది. ఏడుపు, కోపం, ప్రశ్నలు, ఫిర్యాదు. కానీ జీవితం నిజంగా మారినప్పుడు శబ్దం ఉండదు, కేవలం ఒక వింత శాంతి. మరి ఇదే శాంతి మందిని కన్ఫ్యూజ్ చేస్తుంది. వాళ్ళు చెప్తారు, నాకు ఏమీ ఫీల్ అవ్వడం లేదా, నేనింత కామా, నేను ఎమోషనల్గా నంబయ్యానా? కాదు, నువ్వు నంబు కాదు, నువ్వు రిలీజ్ అవుతున్నావు. ఇప్పుడొక సత్యం. ప్రతి మనిషి జీవితంలో ఒక అలాంటి సమయం వస్తుంది, ఎప్పుడంటే అతడు బయట నుంచి బాగానే కనిపిస్తాడు, కానీ లోపల నుంచి ఏదో చెప్తోంది, ఇప్పుడు పాత మార్గం పనిచేయడం లేదు. నువ్వు పని చేస్తున్నావు, ప్రజలను కలుస్తున్నావు, అంతా నార్మల్గా నడుస్తోంది, కానీ అయినా ముందులా ఎక్సైట్మెంట్ లేదు, ముందులా బెచైనీ కూడా లేదు, న్యూట్రాలిటీ. మరి ఇదే న్యూట్రాలిటీ మందిని భయపెడుతుంది. ఎందుకంటే డ్రామా అయిపోతోంది. మరి మైండ్ డ్రామాకు అలవాటు పడిపోయింది. ఇప్పుడు ఇది అర్థం చేసుకో. యూనివర్స్ నిన్ను రక్షించినప్పుడు అది ఎప్పుడూ కొత్తదివ్వదు. కొన్నిసార్లు అది నిన్ను అలాంటి విషయాల నుంచి దూరం చేస్తుంది, ఏవి నిన్ను నెమ్మదిగా తినేస్తున్నాయి. అందుకే ఈ ఫేజ్లో కొందరు అకస్మాత్తుగా బోరింగ్గా అనిపిస్తారు, కొన్ని విషయాలు రిపీట్ అయినట్టు అనిపిస్తాయి, మరికొన్ని రిలేషన్షిప్స్ ఫైట్ లేకుండానే అయిపోతాయి. మరి నువ్వు అనుకుంటావు, నేను కోల్డ్ అవుతున్నానా? కాదు, నువ్వు కోల్డ్ కాదు, నువ్వు క్లియర్ అవుతున్నావు. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం చాలా తక్కువ మంది చెప్తారు. ఈ ఫేజ్లో నీకు అడ్వైస్ తీసుకోవాలని అనిపించదు. నువ్వు కోరుకుంటావు కేవలం ఎవరూ మాట్లాడకు, ఎవరూ అర్థం చేయించకు, కేవలం శాంతి ఉండనివ్వు. మరి ఇదే సరైనది. ఎందుకంటే ఈ ఫేజ్ సరిచేయడానికి కాదు, ఇది వినడానికి ఫేజ్. బహుశా నువ్వు నోటీస్ చేస్తున్నావు.
నువ్వెక్కువ ఒంటరిగా ఉండాలనే కోరుకుంటున్నా. ఫోన్ లిఫ్ట్ చేయాలని అనిపించడం లేదు. సోషల్ మీడియా హెవీగా అనిపిస్తోంది. మరి ఆ తర్వాత గిల్ట్ వస్తుంది. నేను సెల్ఫిష్ అవుతున్నానా? కాదు, నువ్వు మొదటిసారి నీ స్వంత గొంతు వింటున్నావు. మరి ఎవరైనా మనిషి తన స్వంత గొంతు వినడం మొదలుపెట్టినప్పుడు మిగిలిన శబ్దం ఇరిటేటింగ్గా అనిపిస్తుంది. ఈ సమయంలో అతిపెద్ద తప్పేమిటి? మంది ఈ శాంతిని ఫిల్ చేయడం మొదలు పెడతారు. అనవసరంగా బిజీ అవ్వడం, పాత ప్రజలకు కాల్ చేయడం, తప్పు డిస్ట్రాక్షన్స్తో కేవలం ఆ ఖాళీతనం అనిపించకుండా. కానీ ఆ ఖాళీతనం శత్రువు కాదు, అది స్థలం. మరి అదే స్థలంలో తదుపరి మార్గం సృష్టించబడుతుంది. ఇప్పుడు నీకు క్లారిటీ కనిపించడం లేదు, డైరెక్షన్ కనిపించడం లేదు, ఆన్సర్స్ దొరకడం లేదు. మరి ఇదే సరైన టైమింగ్. ఎందుకంటే ఆన్సర్స్ ఎప్పుడూ ప్రశ్నల శబ్దంలో రావు. అవి అప్పుడొస్తాయి మనిషి అలసిపోయి మౌనమైనప్పుడు.
ఒకవేళ నువ్వు ఇక్కడి వరకు వింటున్నావంటే, అంటే నువ్వు ఎస్కేప్ చేయడం లేదు, నువ్వు ఫేక్ పాజిటివిటీ సర్చ్ చేయడం లేదు, నువ్వు సత్యాన్ని చూడాలని కోరుకుంటున్నావు. నేను నీకు చెప్తాను, ఈ ఫేజ్లో ఏ చిన్న విషయాలు సిగ్నల్స్ అవుతాయి, మరి ఎలా మంది అన్నోటిస్గా సరైన డైరెక్షన్ను పుష్ చేస్తారు, మరి ఎందుకు ఈ సమయంలో ఒక డెసిషన్ మొత్తం జీవితాన్ని మార్చగలదు. అందుకే ముందుకు వెళ్ళకు, ఎందుకంటే ఇప్పుడు వచ్చేది సటిల్ అవుతుంది, కానీ పవర్ఫుల్. కొన్నిసార్లు జీవితం గట్టిగా అరచకుండా మారదు, అది కేవలం నెమ్మదిగా భుజం మీద చెయ్యి వేస్తుంది. ఇప్పుడొక ప్రశ్న, నువ్వు నోటీస్ చేశావా ఇటీవల కొన్ని విషయాలు రిపీట్ అవుతున్నాయా? ఏదైనా వర్డ్ ఎక్కడా ఎప్పుడూ చెవుల్లో పడుతోంది, ఏదైనా లైన్ వేర్వేరు చోట్ల నుంచి వినిపిస్తోంది, లేదా ఏదైనా థాట్ ఎందుకు ఎప్పుడూ తిరిగి వస్తోంది? ఇది కోయిన్సిడెన్స్ కాదు, కానీ ఇది డ్రామా కూడా కాదు. ఇది అది స్టేజ్ ఎక్కడా జీవితం నేరుగా మాట్లాడదు, కేవలం ఇషారా చేస్తుంది. సమస్య ఏమిటంటే మనం ఇషారాలను ఇగ్నోర్ చేయడం నేర్చుకున్నాం, ఎందుకంటే అవి లౌడ్ కావు, అవి డిమాండింగ్ కావు, అవి ఫోర్స్ చేయవు. ఇప్పుడు శ్రద్ధగా అర్థం చేసుకో. ఎవరైనా మనిషి ఎక్కువ కాలం తనను తాను అణిచివేస్తే, అడ్జస్ట్ చేస్తే, మరి స్ట్రాంగ్గా అవ్వడానికి యాక్టింగ్ చేస్తే, అతని ఇంట్యూషన్ నెమ్మదిగా లౌడర్ అవ్వడం మొదలుపెడుతుంది. మరి ఒకరోజు అది విస్పర్ చేయడం మొదలుపెడుతుంది, అంత హల్క్ గొంతులో. ఒకవేళ నువ్వు హరీలో ఉంటే వినిపించదు. ఈ ఫేజ్లో మందితో తరచుగా ఇది జరుగుతుంది. అకస్మాత్తుగా ఏదైనా చోటుకు వెళ్లాలని మనసు మారిపోతుంది. ఏదైనా కాల్ లిఫ్ట్ చేయడానికి ముందు హార్ట్ మనా చేస్తుంది. ఏదైనా ఆప్షన్ లాజికల్గా సరైనది అనిపిస్తుంది, కానీ లోపల నుంచి బయటే అనిపిస్తుంది. మరి నువ్వు కన్ఫ్యూజ్ అవుతావు, నేను ఇర్రేషనల్ అవుతున్నానా? కాదు, నువ్వు మొదటిసారి లాజిక్ కాకుండా ఏదో మరొకటి వింటున్నావు. ఇప్పుడు ఒక రియల్ విషయం, డైరెక్షన్ ఎప్పుడూ పెద్ద డెసిషన్స్ నుంచి రాదు, అది చిన్న రెఫ్యూజల్స్ నుంచి వస్తుంది. ఒకవేళ నువ్వు గిల్ట్ లేకుండా నో చెప్తావు, ఎక్స్ప్లెయిన్ చేయకుండా వెనక్కి తీసుకుంటావు, డ్రామా లేకుండా డిస్టెన్స్ సృష్టిస్తావు. ఇవే అలాంటి మూమెంట్స్ ఎక్కడ మార్గం స్వయంగా క్లియర్ అవ్వడం మొదలు పెడుతుంది. కానీ ఇక్కడ ఒక ట్రాప్ ఉంది. ఈ ఫేజ్లో మంది క్లారిటీ సర్చ్ చేస్తారు. వాళ్ళు చెప్తారు, కేవలం ఒక సైన్ దొరికితే, కేవలం కన్ఫర్మ్ అయితే, కేవలం ఏదైనా గ్యారంటీ దొరికితే. కానీ జీవితం గ్యారంటీ ఇవ్వదు, అది కరేజ్ చెక్ చేస్తుంది. మరి కరేజ్ అంటే పెద్ద జంప్ తీసుకోవడం కాదు. కొన్నిసార్లు కరేజ్ అంటే ఆగిపోవడం, వెయిట్ చేయడం, తప్పు విషయాన్ని యాక్సెప్ట్ చేయకపోవడం. నువ్వు నోటీస్ చేస్తావు, ఈ సమయంలో కొందరు నిన్ను పుష్ చేస్తారు. అంతా థింక్ చేయకు, అంతా నార్మల్, ఎలా నడుస్తోందో అలా నడవనివ్వు. కానీ లోపల నుంచి ఏదో చెప్తుంది, కాదు, ఇప్పుడు కాదు. మరి ఇదే అది గొంతు ఏది మంది తరచుగా అణిచివేస్తారు. ఎందుకంటే ఈ గొంతు కంఫర్టబుల్ కాదు, ఈ గొంతు సత్యం చెప్తుంది. ఇప్పుడు శ్రద్ధ పెట్టు. ఒకవేళ ఇప్పుడు నీకు ఫ్యూచర్ భయం అనిపిస్తోందంటే, అంటే ఏదో తప్పు జరగబోతోందని కాదు, అంటే పాత మ్యాప్ ఇప్పుడు పనిచేయడం లేదు. మరి పాత మ్యాప్ ఫెయిల్ అయినప్పుడు మైండ్ ప్యానిక్ అవుతుంది. కానీ జీవితం కొత్త మార్గం చూపించడానికి ముందు పాత డైరెక్షన్స్ ఎరేజ్ చేస్తుంది. ఈ ఫేజ్లో అతి సరైన పనేమిటి? హరీగా డెసిషన్ తీసుకోకు, ఎవరికీ ప్రూవ్ చేయకు, తనను తాను జస్టిఫై చేయకు, కేవలం అబ్జర్వ్ చేయి. ఎందుకంటే నీకు ఉద్దేశించినది నిన్ను కన్ఫ్యూజ్ చేయదు, అది నిశ్శబ్దంగా అలైన్ చేస్తుంది. ఒకవేళ నువ్వు ఇక్కడి వరకు వింటున్నావంటే, అంటే నువ్వు అటెన్షన్ ఇస్తున్నావు.
నువ్వు ఎస్కేప్ చేయడం లేదు. మరి ఇదే అటెన్షన్ ముందు గేట్ తెరుస్తుంది. ఒకవేళ నువ్వు కోరుకుంటే దిగువన కేవలం ఒక ఇమోజీ డ్రాప్ చేయి. ఏమీ రాయాల్సిన అవసరం లేదు. ఇది కేవలం ఒక సిగ్నల్, నువ్వు ఈ సైలెన్స్ను ఫీల్ చేశావని. ఒక విషయం చెప్పు, నీకు ఇటీవల అలా అనిపించిందా? ఏదైనా విషయం నీ ముందు వచ్చి ఆగిపోయిందా? పూర్తిగా అవకాశం కాదు, పూర్తిగా కోయిన్సిడెన్స్ కాదు, కేవలం ఒక ఆప్షన్. చాలామంది దీన్ని ఇగ్నోర్ చేస్తారు, ఎందుకంటే ఈ ఆప్షన్ చాలా ఎగ్జైటింగ్ కాదు, చాలా గ్లామరస్ కాదు, మరి తరచుగా మొదటి చూపులో చిన్నదిగా అనిపిస్తుంది. కానీ సత్యం ఇదే, జీవితం ఎప్పుడూ నీకది ఇవ్వదు దానికి నువ్వు రెడీ కాకపోతే. అది ఇస్తుంది దాన్ని నువ్వు హ్యాండిల్ చేయగలిగేది. ఈ ఫేజ్లో వచ్చే విషయం నీకు ప్రూవ్ చేయడానికి అవకాశం ఇవ్వదు, అది నీకు పర్మిషన్ ఇస్తుంది. పర్మిషన్ ఏది? తను అవ్వడానికి, స్లో అవ్వడానికి, తన మార్గంలో చేయడానికి. ఇప్పుడు శ్రద్ధ పెట్టు.
ఒకవేళ ఏదైనా విషయం నిన్ను కొంచెం భయపెడుతుంది, కానీ లోపల నుంచి హల్క శాంతి కూడా ఇస్తోందంటే అది భయం కాదు, అది అన్ఫెమిలియర్. మరి అన్ఫెమిలియరే ఏది ముందుకు తీసుకువెళ్తుంది. ఈ సమయంలో నువ్వు ఇది నోటీస్ చేస్తావు. ఏదైనా పాత ఐడియా తిరిగి రావటం, ఏదైనా ఇంట్రెస్ట్ ముందు వదిలేసింది, ఏదైనా విషయం ముందు రిస్కీగా అనిపించేది ఇప్పుడు పాసిబుల్గా అనిపిస్తుంది. మరి ఆ తర్వాత మైండ్ చెప్తోంది, ఇప్పుడు కాదు, ఇప్పుడు పర్ఫెక్ట్ టైం కాదు, ముందంతా సెటిల్ అయిపోనివ్వు. కానీ ఈ గొంతు భయంది కాదు, ఇది పాత వర్షన్ది. ఆ వర్షన్ దానికి ప్రతి విషయానికి లాజిక్ కావాలి, ప్రతి అడుగుకు గ్యారంటీ కావాలి, ప్రతి మార్గానికి ప్రూఫ్ కావాలి. కానీ జీవితం ప్రూఫ్ ఇవ్వదు, అది మూవ్మెంట్ కోరుకుంటుంది. ఇప్పుడు ఇది అర్థం చేసుకో. ఈ ఫేజ్లో నీకు పెద్ద అడుగు వేయాల్సిన అవసరం లేదు, కేవలం ఒక చిన్న ఎస్. హా, ఏది? ఆ కాన్వర్సేషన్ కోసం, ఆ లెర్నింగ్ కోసం, ఆ ఐడియాను ఎక్స్ప్లోర్ చేయడానికి. మరి నో ఏది? ఆ విషయానికి ఏది నిన్ను హెవీగా అనిపించేది, ఆ రోల్ కోసం ఏది ఇప్పుడు నీది అనిపించడం లేదు. ఇక్కడే నువ్వు నెమ్మదిగా తనను తాను తిరిగి కనుక్కుంటావు, అనౌన్స్ చేయకుండా, ఎక్స్ప్లెయిన్ చేయకుండా. ఇప్పుడు ఒక సత్యం, ఎప్పుడు మనిషి తన జీవితంలో తనకు పర్మిషన్ ఇస్తాడో బయటి ప్రపంచం నెమ్మదిగా అలైన్ అవ్వడం మొదలు పెడుతుంది. ప్రజలు మారతారు, కాన్వర్జేషన్స్ మారతాయి, ప్రయారిటీస్ మారతాయి. మరి నువ్వు రియలైజ్ చేస్తావు, నేనేమీ సర్చ్ చేయడం లేదు, నేను తనను తాను వదిలేస్తున్నాను. ఒకవేళ ఇది నీతో రెజనేట్ అవుతోందంటే అంటే నువ్వు సరైన చోటున్నావు. కేవలం హర్రీ చేయకు. ఇప్పుడు ఒక ఆఖరి విషయం, ఒకవేళ నువ్వు ఇక్కడి వరకు వచ్చావంటే అంటే నువ్వు కేవలం వినడం లేదు, నువ్వు తనతో తాను మీట్ అవుతున్నావు. జీవితంలో కొన్ని ఫేజెస్ అర్థం చేయించడానికి కావు, అవి జీవించడానికి. మరి ఏ ఫేజ్ నువ్వు ఇప్పుడు క్రాస్ చేశావో అదే పనిష్మెంట్ కాదు, అది ప్రిపరేషన్. నిన్ను బ్రేక్ చేయడానికి కాదు, నిన్ను లైట్ చేయడానికి. ఇప్పుడు శ్రద్ధగా ఫీల్ చేయి. నీకు బహుశా ఇప్పుడు పూర్తి క్లారిటీ కనిపించడం లేదు, పూర్తి ఫ్యూచర్ క్లియర్ లేదు, తదుపరి స్టెప్ ఆబ్వియస్ అనిపించడం లేదు. మరి ఇదే ఠీక్, ఎందుకంటే జీవితం ఒకేసారి మొత్తం మార్గం చూపించదు, అది కేవలం ఈ రోజు కోసం అవసరమైనంత చూపిస్తుంది. ఇప్పుడు ఒక సత్యం, చాలా తక్కువ మంది యాక్సెప్ట్ చేస్తారు. ప్రతి మనిషికి ఈ ఫేజ్ దొరకదు. ఈ ఫేజ్ కేవలం వాళ్లకు దొరుకుతుంది ఎవరు రిపీటెడ్గా బ్రేక్ అయినా బిట్టర్ అవ్వలేదు, ఎవరు నొక్కి నుంచి గుండా వెళ్ళినా తమను తాము కోల్పోలేదు. ఒకవేళ నువ్వు ఇప్పటికీ సాఫ్ట్గా ఉన్నావంటే, అంటే నువ్వు సర్వైవ్ చేశావు. ఇప్పుడు నీకు ఏమీ ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు, ఎవరిని కన్విన్స్ చేయాల్సిన అవసరం లేదు, ఏ రేస్లో గెలవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కేవలం ఒక పని, అలైన్డ్ ఉండు. అలైన్డ్ ఉండడం అంటే ప్రతిరోజు పర్ఫెక్ట్ అవుతుందని కాదు. అంటే నువ్వలా చెయ్యవు ఏది లోపల నుంచి తప్పు అనిపించేది, నువ్వలా తీసుకోవు ఏది నిన్ను భారంగా చేసేది, మరి నువ్వలా అవ్వవు ఏది ఇప్పుడు నీకు ఉద్దేశించినది కాదు. ఇప్పుడు జీవితం నిన్ను చిన్న చిన్న ఇషారాలతో గైడ్ చేస్తుంది. ఏ పెద్ద సైన్ లేదు, ఏ డ్రమాటిక్ మూవ్మెంట్ లేదు, కేవలం సరైన సమయంలో సరైన విషయం, సరైన రోజున సరైన మీటింగ్, మరి సరైన మూడ్లో సరైన డెసిషన్. మరి నువ్వు నోటీస్ చేస్తావు, నువ్వు ఎక్కువ రియాక్ట్ చేయడం లేదు, ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయడం లేదు, ఎక్కువ జస్టిఫై చేయడం లేదు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు శాంతంగా ఉన్నావు. మరి శాంతి అంటే వీక్నెస్ కాదు, శాంతి అంటే స్ట్రెంగ్త్, ఏది ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక చిన్న పాజ్ తీసుకో, ఊపిరి లోపలికి మరి బయటికి. ఒకవేళ నువ్వు కోరుకుంటే ఈ వీడియో దిగువన ఏమీ రాయాల్సిన అవసరం లేదు, ఏ అఫర్మేషన్ లేదు, ఏ డిక్లరేషన్ లేదు. కేవలం ఇంత తెలుసుకో, నువ్వు వెనక్కి లేవు, నువ్వు లేట్ కాదు, నువ్వు తప్పు కాదు, నువ్వు కేవలం ఒక కొత్త రిధంలోకి వస్తున్నావు. మరి ఆఖరి విషయం, ఎవరు ఈ ఫేజ్ను రెస్పెక్ట్ చేస్తారో వాళ్ళు మళ్ళీ అదే పాత సైకిల్ రిపీట్ చేయరు. వాళ్ళు ముందుకు వెళ్తారు, నెమ్మదిగా, శాంతంగా, కానీ సత్యమైన మార్గంలో. ఒకవేళ ఈ వీడియో నీతో ఉండిపోయిందంటే, అంటే నీకు దీని అవసరముంది, అంతే.